నిబంధనలను అతిక్రమించి విద్యను వ్యాపారం చేసిన విద్యా సంస్థలపై చర్యలు చేపట్టాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఝాన్సన్ బాబు గుంటూరు జిల్లా కార్యదర్శి నాసర్జీ డిమాండ్ చేశారు కొత్తపేటలోని మల్లయ్య లింగన్ భవన్లో శనివారం వారు మాట్లాడారు పోటకొక ప్రైవేట్ విద్యాసంస్థ పుట్టుకొచ్చి విద్యాశాఖ ప్రారంభానికి ముందే పుస్తకాలు విక్రయిస్తుందని అయినప్పటికీ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు స్పందించి నిబంధనలు అతిక్రమించిన విద్యాసంస్థలపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ఇంటర్ బోర్డు అధికారులు అదేవిధంగా స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించిన అధికారులు నిద్రపోతున్నారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంటర్మీడియటు అదేవిధంగా ప్రభుత్వ సంబంధించినటువంటి పాఠశాలలు అదేవిధంగా ప్రైవేట్ కా పాఠశాలలన్నీ కూడా మరి ఇవాళ విచ్చలు విడిగా అక్రమంగా అడ్మిషన్లు చేసుకుంటా ఉన్నారు వేలకు వేల రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నా ఇంతవరకు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు ఒక్క చోట కూడా పర్యవేక్షించ పాపాన్ని పోవడం లేదు కనీసం ఒక కమిటీ ఏర్పాటు చేసి ఎక్కడెక్కడ ఏ ఏ కళాశాలలో కళాశాలను నిర్వహిస్తున్నారనే అంశాలపైన కానీ మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేవా అదేవిధంగా పుస్తకాలు దుస్తులు అమ్ముతూ ఉన్నారు ఎన్నోసార్లు ఏఎస్ఎఫ్గా మేము ఎన్నోసార్లు అధికారులకు వినియోగించడం కూడా జరిగింది కానీ అధికారులు ఎక్కడా కూడా పట్టించుకున్న పాపాన పోవడం లేదు అందుకని మేము అడుగుతూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చైతన్య నారాయణ విద్యా సమస్యల్లో అక్రమంగా పాఠశాలలు అదేవిధంగా కళాశాలలు ప్రభుత్వ నిబంధనలు వ్యతిరేకంగా ఇవాళ అకాడమిక్ అయిపోయినా వెంటనే స్పెషల్ ఫీజు స్పెషల్ క్లాసులు పేరుతో దాదాపుగా ఏడు ఉదయం ఏడు నుండి దాదాపుగా ఏడు వరకు సాయంత్రం ఏడు వరకు కూడా నడిపే కళాశాలలు ఉన్నాయి ఇదే విజయవాడలో అదేవిధంగా ఈ గుంటూరుకు సంబంధించి కర్నూలు అనంతపురం కడప విశాఖ లాంటి నగరాల్లో మరి ఏడు ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా అక్రమంగా క్లాసులు నిర్వహిస్తా ఉన్నారు అకాడమిక్ అయిపోయి పూర్తి కాకముందే మరి స్టార్ట్ ప్రారంభం కాకముందే ఇవాళ కార్పొరేట్ విద్యాసంస్థలన్నీ కూడా ఈ విధంగా నిబం నిబంధనలకు తుంగలో దొక్కుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా చూసి చూనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు ఇది తగదు ఇప్పటికే పేద విద్యార్థులంతా కూడా చదువుకు దూరమయ్యే పరిస్థితి ఉంది ఈ నారాయణ చైతన్య విద్యాసంస్థలు రావడం ద్వారా ఓ పక్క ప్రభుత్వ పాఠశాలని కూడా నిర్వీరమయ్యే పరిస్థితి ఉన్నాయి కాబట్టి ప్రభుత్వ విద్యాసంస్థలు కాపాడాలంటే ఈ నారాయణ చైతన్య విద్యాసంస్థలకు అడ్డుకట్ట వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ ఇంటర్మీడియట్ బోర్డుకు సంబంధించినటువంటి కోర్సులు కాకోకుండా మరి బైపీసీ ఎంపీసీల కోర్సులకు విపరీతంగా మరి ఐఐటి అని చెప్పేసి నీట్ అని చెప్పేసి రకరకాల పేర్లతో లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు ఈ వసూలు కూడా అరికట్టాలి అక్రమంగా ఏదైతే పుస్తకాలు దుస్తులు అమ్ముతూ ఉన్నారో వాటిని కూడా సీజ్ చేయాలి కళాశాలలు ఏవైతే నిబంధనలు పాటించకుండా ఉన్నాయో అవన్నీ కూడా సీజ్ చేయాలి వెంటనే విద్యాశాఖ వెంటనే ఒక కమిటీ కూడా నిర్వహించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ గురుకులాలకు సంబంధించి సీట్లు పెంచాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం గుంటూరు జిల్లాలో పూటగా ప్రైవేట్ కళాశాల పుట్టుకొస్తూ ఉంది ఈ గుంటూరు నగరంలో దాదాపు ఏడు నుంచి పది క్యాంపస్ల వరకు అకాడమీల పేరుతో జూనియర్ కళాశాల నిర్వహిస్తూ తల్లిదండ్రులు మాయమాటలు చెప్తూ లక్షల రూపాయలు దండుకుంటూ ఉన్నారు దాదాపు నాలుగు సార్లు ఇదే గుంటూరు జిల్లా విద్యాశాఖ అధికారి ఆర్ఐఓ జుబేర్ గారికి నాలుగు సార్లు వింత పత్రాలు ఇచ్చి అయ్యా ఆక్స్ఫోర్డ్ కళాశాల వాళ్ళు ఆకాష్ బైజూస్ వారు ఒకే ఒక్క కనీసం ఒక్కటంటే ఒక బోర్డు పర్మిషన్ లేకుండా దాదాపు ఐదు ఆరు క్యాంపస్లు నిర్వహించి ఈరోజు పదమూడు అడ్మిషన్లు నిర్వహించారని చెప్పని చెప్పినా కూడా ఆరయో గారికి కళ్ళు చెవులు చేయట్లే అని చెప్పని ఏఐఎస్ సబ్ మేము ఆరోపిస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ గుంటూరు నగరంలో ఒక పక్కన ఆక్స్ఫర్డ్ ఈరోజు ఐదు వందల అడ్మిషన్లు చేసి కేకులు కూడా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు వెయ్యి అడ్మిషన్లు వెయ్యి అడ్మిషన్లు చేసి కళాశాలలు బయటే బాంబులు పెట్టి పేలుస్తూ ఉన్నారు ఆ వీడియోలు తీసుకెళ్ళి ఆ ఫోటోలు తీసుకెళ్ళి ఆరేవో జూపెర్ గారు చూపించినా కూడా మేము చూస్తాం మేము చూస్తామని చెప్పి అంటున్నారు తప్ప కనీసం ఆ కళాశాల బయట కన్నెత్తి కూడా చూడలేదు మేము అడుగుతా ఉన్నాం ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల వారికి ఆరేవ గారికి ఏమన్నా డబ్బులు ఇవ్వడం జరుగుతుందని చెప్పని లంచం తీసుకుంటున్నాం ఆర్ఏఓ అని చెప్పని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఏఎస్ మీరు తక్షణమే ఆక్స్ఫర్డ్ కళాశాలపైన చర్యలు తీసుకోకపోతే మాత్రం ఆర్ఐ ఆఫీస్ ము హెచ్చరిస్తూ ఉన్నాం అదేవిధంగా ఆకాష్ బైజూస్ వారు కూడా రెండు సంవత్సరాల నుంచి ఎటువంటి పర్మిషన్ లేకుండా కళాశాల నిర్వహిస్తూ ఉన్నారు ఓ పక్క ఇంటర్బోర్డ్ కమిషనర్ గారు చెప్తా ఉన్నారు ముందస్తు అడ్మిషన్లు నిర్వహిస్తే కట్టిమైన చర్యలు తీసుకుంటామని చెప్పాను కానీ పూర్తి స్థాయిలో గుంటూరు నగరంలో చైతన్య నారాయణ భాష్యం అన్ని ఎస్ఆర్ కళాశాలల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అడ్మిషన్లు పూర్తి అయిపోయినాయి ప్రతి క్యాంపస్లో పదంటే పర్మిషన్ కన్నా ఈరోజు ఖాళీ లేవు మరి ఈరోజు ఏమో మేము ప్రశ్న ప్రశ్నిస్తూ ఉన్నాం మీరు ఒక పక్కన అడుగుతూ ఉంటే ఎన్నికల డ్యూటీలు ఉన్నాయి మేమేం చేయలేమంటా ఉన్నారు అంత ముందు సంవత్సరం ఏం చేశారు ముందు సంవత్సరం ఏం చేశారు కాబట్టి నూతనంగా తెనాలి మొదలుకొని వినుకొండ వరకు ఈ ఈ ఉమ్మడి జిల్లాకి మీరు ఆరే కాబట్టి ఈ ఉమ్మడి జిల్లా దాదాపు ముప్పై పైన అకాడమీస్ జూనియర్ కళాశాల నిర్వహిస్తూ ఉన్నాయి కాబట్టి తక్షణమే చర్యలు తీసుకోకుంటే మాత్రం జూన్ నాలుగు తర్వాత ఆరే ఆఫీస్ని పద్ధతి ముట్టేసి హెచ్చరిస్తూ ఉన్నాం